Hi viewers, welcome to Aadhan. Marokonam, నేను మీ ప్రసాద్. Rajadhani files రికార్డుల మీద రికార్డులు, వైసీపీలో టెన్షన్. rajadhani files ఈ మూవీ ఈరోజే రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి ట్రైలర్ వచ్చింది కదా, ఆ ట్రైలరు ఎన్ని మిలియన్ వ్యూస్ వెళ్ళిందండి. ఒక పెద్ద హీరో మూవీగా ట్రైలర్ కనుక రిలీజ్ అయితే ఏ విధంగా ప్రేక్షకులు చూస్తారో rajadhani files ట్రైలర్ కూడా అదే విధంగా ఆదరించారు. దీనికి గల కారణం, దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? rajadhani files అనే మూవీ అసలు దేని మీద తీసారో తెలుసు కదా, అంటే మనకు ఆ ట్రైలర్ చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అమరావతి కాదు, అమరావతితో పాటు మూడు రాజధానుల ప్రతిపాదన, దానివలన రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు, ముఖ్యంగా రాజధాని ప్రెమిసెస్లో ఆ భూమిని ఇచ్చిన రైతులు వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, దానిని ఉద్దేశించే ప్రజలకు తెలియచేయాలి అని చెప్పేసి ఈ చిత్రాన్ని తీశారు. అయితే దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు పరదాల చాటును ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇక ఒకటి కాదు రెండు కాదులేండి, అన్ని అంశాలపైన కూడా వాళ్ళు చిత్రీకరించారు. అంటే వాళ్ళ టార్గెట్ ఏంటి? ప్రజలను చైతన్యవంతుల్ని చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా పరిపాలించారు అనే దాని ఉద్దేశం మీద తీశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా, అంటే వైసీపీ వాళ్ళు అనేక చిత్రాలు తీస్తూ ఉన్నారు ప్రతిపక్షాలను టార్గెట్ చేసుకుని. గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ తీశారు, ఆ తర్వాత యాత్ర అంటే రాజశేఖర రెడ్డి గారిని ఎలివేట్ చేసుకోవడం అనుకోండి. ఇప్పుడు యాత్ర 2 కూడా రిలీజ్ అయింది. ఆ యాత్ర 2 గురించి ఇప్పుడు మీమ్స్ కానీ ట్రోల్స్ కానీ ఏ రకంగా వస్తున్నాయో తెలియదేం కాదు, మామూలుగా కాదు. అసలు థియేటర్ మొత్తం ఖాళీగా ఉంది అని చెప్పేసి లవర్స్ అయితే మీరు ఇప్పుడు ఎలాంటి శుభ్రంగా ఆ థియేటర్లో అని చెప్పేసి అనేక రకాల వార్తలు వస్తున్నాయి. సో ఈ యాత్ర 2 అనేది కూడా బిగ్ డిజాస్టర్ అయిపోయింది. ఇక వ్యూహం శపథం, రామ్ గోపాల్ వర్మ ఆయనతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కదా వైసీపీ వాళ్ళకి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్ళాలంటే రామ్ గోపాల్ వర్మకి అపాయింట్మెంట్ కూడా అవసరం లేదంట, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అంట, ఆ విధమైన సాన్నిహిత్యం ఉంది. సో ఇప్పుడు ఆ వ్యూహానికి సంబంధించి బ్రేక్ పడింది. అదేవిధంగా ఈ శపథం సినిమా, ఈ రెండింటికి సంబంధించి మరి అది ప్రేక్షకుల దగ్గరికి వెళుతుందో లేదో ఏమవుద్దో కానీ అది కోర్టులో ఉంది కదా ఆ వ్యూహానికి సంబంధించిన అంశం. సో ఇప్పుడు ఏదైతే వైసీపీ వాళ్ళు ప్రతిపక్షాలను టార్గెట్ చేసి తీశారో మరి దానికి బ్రేక్ పడింది. కానీ ఇక్కడ రాజధాని ఫైల్స్ను చూశారు, ఈ సినిమా మాత్రం ఈరోజు రిలీజ్ అవుతుంది. సో ఈ నేపథ్యంలోనే వైసీపీలో టెన్షన్, దీనిపైనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీరియస్ అయ్యారని చెప్పేసి కొన్ని కథనాలు కూడా వచ్చినాయి ఇటీవల. సో ఇక్కడ ఏంటి, ఈ rajadhani files అనేది ప్రజల్ని చైతన్యవంతుల్ని చేస్తుంది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చాలా బలంగా నమ్ముతున్నట్లుగా భావించవలసి ఉంది. అదేవిధంగా ఇక్కడ వ్యూహం, శపథం ఇట్లాంటి చిత్రాలు ఎవరైనా తీసుకోవచ్చు, కాదనట్లేదు. కానీ రాజకీయ పార్టీలు సాధారణంగా ఎవరైనా సరే వాళ్ళ పరిపాలనలో అధికారంలో ఉండగా ఇట్లా సినిమాలు చూపించి ప్రొజెక్ట్ చేయాలనుకోరు. ఆల్రెడీ ప్రత్యక్షంగా ప్రజలకు కనిపిస్తూ ఉంది కదా మీ పరిపాలన, అటువంటప్పుడు ఇంకా సినిమాలు చూసి దాంట్లో ప్రతిపక్ష క్యారెక్టర్లు అంటే ప్రతిపక్ష నేతలకు సంబంధించిన క్యారెక్టర్లను పెట్టి ఆ క్యారెక్టర్స్ని హ్యూమిలియేట్ చేయవలసినంత అవసరమే ఉండదు. మీ పరిపాలన కనుక నిజంగా మీకు నమ్మకం ఉంటే మేము బాగా పరిపాలించాము, అప్పుడు ప్రజలకే చెప్పండి. కానీ ఇట్లా సినిమాలు తీసేసి ప్రతిపక్షాలను టార్గెట్ చేయటమో, లేదా ఇక్కడ వీళ్ళని వీళ్ళు ఎలివేట్ చేసుకోవడం, మేము సూపర్గా చేసాం, అలా చేసాం, ఇలా చేసాం అని చెప్పేసి. సో ఇక్కడ ముఖ్యంగా rajadhani files అనేది మరి అమరావతి రైతులు, ఇది రాజధాని అనేది కేవలం అమరావతి పరిధిలో ఉన్న ప్రజలకే కాదు కదా, రాష్ట్రం మొత్తానికి కూడా రాజధాని. ఇప్పుడు హైదరాబాద్ రాజధాని అంటే ఎవరిది? ఒక్క హైదరాబాద్లో నివాసం ఉండే వాళ్ళదేనా? తెలంగాణ మొత్తానికి రాజధాని. అదేవిధంగా చుట్టుప్రక్కల ఉన్న రాష్ట్రాల్లో వాళ్ళు కూడా, అసలు దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల వాళ్ళు హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ నివాసం ఉంటున్నారు. సో రాజధానికి ఉండే పవర్ అది. పెట్టుబడిదారులు వస్తారు, కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, యువతకు ఉపాధి దొరుకుతుంది. అదేవిధంగా ఆ కంపెనీలను నమ్ముకొని కొన్ని హోటళ్ళు, స్టాళ్ళు, స్ట్రీట్ ఫుడ్లు ఇలా ప్రతి ఒక్కటి కూడా వస్తానే ఉంటాయి. సో దీనివల్ల ఏమవుతుంది, తలసరి ఆదాయం పెరుగుతుంది. అటువంటి రాజధాని కూడు పెడుతుందా అని చెప్పేసి వైసీపీలోని కొంతమంది నాయకులు అంటారు. సో ఇప్పుడు rajadhani files అనే సినిమా మరి ఎందుకు వీళ్ళని టెన్షన్ పెడతా ఉంది, ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారంటే ఏమని అర్థం చేసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తున్నారు అనేదే ఈ rajadhani files దాన్ని ఆదరించే వాళ్ళని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి అదేవిధంగా ఇప్పుడు యాత్ర 2ని ఎందుకు ఆదరించట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరును కానీ లేదా వైఎస్ కుటుంబాన్ని కానీ ఇక చాలు మేము ఇంకా మొయ్యలేము అనే పరిస్థితుల్లో ఉన్నారు అని భావించాలా? మరి యాత్రకున్నంత ఆదరణ యాత్ర 2కి ఎందుకు లేదు? ఇదే యాత్ర రిలీజ్ అయినప్పుడు గత ఎన్నికలకు ముందు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలనా తీరు ఏ విధంగా ఉంటుంది, ఆయన వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుంది, ఆయన ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుంది అనేది ప్రజలకు అంత అవగాహన లేదు. ఒక్కసారి అధికారం చేపడితే కదా వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ విధానం ఎలా ఉంటుంది, వాళ్ళ పరిపాలన తీరు ఏ విధంగా ఉంటుందని ప్రజలు తెలియటానికి. సో యాత్ర వచ్చేసరికి సక్సెస్ అయింది. యాత్ర 2 ఇప్పుడు ఆదరించకపోవడానికి గల కారణం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షాల పట్ల కానీ, అదేవిధంగా ఆయన ఇస్తున్న పథకాలు కానీ, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అమరావతి రాజధాని కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, ఎంప్లాయీస్ పట్ల ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేకపోవడం కానీ, నిరుద్యోగులకు ఇస్తానన్న జాబ్ క్యాలెండర్ నెరవేర్చుకోలేకపోవడం కానీ, ఇలా అనేక రకాలైన అంశాలు ప్రతి దానికి ఇవే ముడిపడి ఉంటాయి. పరిపాలన తీరంటే ఖచ్చితంగా మాట ఇచ్చానంటే మాట కట్టుబడి ఉండాలి. మాట ఏదో చెప్తారు కదా, మాట తప్పం మడమ తిప్పం అని చెప్పేసి ఒకప్పుడు ఉండే జగన్మోహన్ రెడ్డి గారి స్లోగన్, దాన్ని చాలా గర్వంగా వైసీపీ నాయకులు, అధికార ప్రతినిధులు కూడా చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదే. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా వైసీపీకి బాగా ఫేవర్గా ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో మంచి సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళు ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఆయన బంధువులు కూడా ఇప్పుడు దూరం ఎందుకు అవుతున్నారు? సొంత ఇంట్లో మనుషులే వెళ్ళిపోయారు బయటికి, ఇక వైసీపీలో ఉన్న నాయకులు ఎంత అనే విధానంగా ఉంది కదా. మనం తాజాగా చూసాం, నెల్లూరులోని పెద్దారెడ్లు కొంతమంది వెళ్ళిపోయారు, పైగా ఎంపీ అభ్యర్థులే వాళ్ళు, ఎంపీలే.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు కానీ, మరి వాళ్ళందరూ ఎందుకు దూరం అయ్యారు? ఒకప్పుడు జై జగన్ అన్న వాళ్ళు ఇప్పుడు వద్దు జగన్ అని ఎందుకు అంటున్నారు? ఇవన్నీ కూడా ఆలోచించాలి. సో ఇక్కడ rajadhani files అనే సినిమా ఈరోజు రిలీజ్ అవుతుంది. దాని ప్రభావం గట్టిగా ప్రజలపైన పడుతుంది అనేది బలంగా వైసీపీ వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి ఆ సినిమాకి సంబంధించిన టెన్షన్ అంతా కూడా పట్టుకుంది. ఇక్కడ వీళ్ళు తీసిన సినిమాలు ఏం ఆడట్లేదు, అదేవిధంగా వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్న చిత్రాలు మాత్రం ప్రజలు ఆదరిస్తున్నారు. అంటే అది సినిమా పరంగా కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ పట్ల ఉన్న వ్యతిరేకతనే ఆ సినిమాల రూపంలో చూపిస్తూ ఉన్నారు. సో అధికార పార్టీ వాళ్ళు ఏదైనా సరే అధికారంలో ఉండగా పరిపాలనా తీరుని సినిమాల రూపంలో చూపిస్తారా? ప్రజలకి చూపిస్తే చూస్తారా? అది కాదు కదా వ్యూహం అంటే. వ్యూహం అంటే ఏంటి? మేము ఇదిగో ఇది చేసాం, ఇది చేస్తాం, ఇది చేస్తామని హామీ ఇచ్చాం, కానీ కొన్ని పరిస్థితుల కారణాల వల్ల చేయలేకపోయాం, కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా చేస్తాం అదన్నా చెప్పాలిగా. అవేమి చెప్పరు, కానీ అన్నీ చేసేసామని సమర్థించుకుంటూ ఉంటారు. అలా సమర్థించుకుంటే చివరికి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోలేదు, వాళ్ళను వాళ్ళు విశ్లేషించుకోలేదు, ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వ్యవహరించింది అనేది చూసుకోకుండా మేము బ్రహ్మాండంగా చేసాం బ్రహ్మాండంగా చేసామంటే 2019లో తెలుగుదేశం పార్టీ అదే భావనలో ఉండి ఘోర పరాజయం మూటగట్టుకుంది. సో ఇప్పుడు వైసీపీ కూడా ఈ విధంగా విశ్లేషించుకోకపోతే అదే పరిస్థితి తలెత్తుతుంది అని చెప్పేసి రాజకీయ పరిశీలకులు, విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇప్పుడు rajadhani files అనేది మిలియన్స్ మీద మిలియన్స్ వ్యూస్ కొడతా ఉంది ట్రైలరే. సో దాన్ని బట్టి ప్రజలు ఎంత ఆదరిస్తున్నారు, దాన్ని చూడటానికి ఎంత ఇష్టపడుతున్నారు, ఎంత ఆసక్తిగా ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు అనడానికి ఇక అంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ ఏముంటుంది? ఒక ట్రైలరే నిర్ణయిస్తుంది ఆ సినిమా పరిస్థితి ఏంటి అనేది. సాధారణ కొన్ని సినిమాల్లో ట్రైలర్ బాగుండొచ్చు, సినిమాలు ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ rajadhani files అనేది ఒక కమర్షియల్ సినిమా కాదు, ప్రజలతో ఒక ఎమోషన్తో కూడిన సినిమా అది. ప్రజల ఆలోచనలు, ప్రజల జీవితాలు ఏ విధంగా మారినాయి అనేదే ఆ సినిమాకి తేటతెల్లం చేస్తుంది అని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు అని చెప్పేసి అక్కడ అది రికార్డుల మీద రికార్డులు బ్రేక్ చేస్తూ వస్తున్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో మొత్తం మీద ఈ rajadhani files అనేది మాత్రం వైసీపీని కలవరపెడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా rajadhani files రికార్డుల మీద రికార్డులు, వైసీపీలో టెన్షన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.